పుట్టిన ప్రతి జీవి ఏదొక రోజు గిట్టక తప్పదు. ఈ సృష్టిలో మరణం లేకుండా జీవించడం అనేది అసాధ్యమని అంటారు. కానీ కొందరి జీవితాల్లో ఉన్న సత్యాన్ని చూస్తే అది ఎలా సాధ్యం అయిందని ఆశ్చర్యం కలుగుతుంది. అలాంటి ఆశ్చర్యమే devraha baba జీవితం. అసలు ఈయన ఎవరు, ఎక్కడ ఎప్పుడు జన్మించాడు అనే దానికి సరైన ఆధారాలు లేవు. కానీ కొన్ని వివరాల ప్రకారం ఈ బాబా వయసు 250 సంవత్సరాలు అని, కొందరి అభిప్రాయం ప్రకారం ఏకంగా 900 సంవత్సరాలు ఉండవచ్చనే వాదనుంది. మరి అసలు devraha baba ఎవరు, ఆయన వెలుగులోకి ఎలా వచ్చారు, ఆయన లోకానికి చూపించిన మహిమలు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలో ప్రముఖ సిద్ధయోగులలో devraha baba కూడా ఒకరు. ఈయన యమున నది ఒడ్డున నివసిస్తుండేవారు. ఈ బాబా దర్శనానికి ఆ కాలంలో రోజుకు 3000 మందికి పైగా భక్తులు వస్తుండేవారట. అందులో కొందరు కేవలం దర్శనం కోసం వస్తే, కొందరు వారి జీవితాల్లో జరగబోయే వాటిని తెలుసుకోవాలనే ఆసక్తితో వచ్చేవారట. ఈ బాబా పుట్టుక గురించి సరైన ఆధారాలు లేవు. అందుకే ఈయనను అందరూ ఏజ్లెస్ బాబా అని పిలుస్తుంటారు. ఈ బాబా ఏజ్లెస్ బాబాగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాడు. అయితే భారతదేశ మొట్టమొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు తన ఆటోబయోగ్రఫీలో devraha baba గురించి వ్రాశారు. అయితే రాజేంద్ర ప్రసాద్ గారి తండ్రి తన చిన్నతనంలో బాబాగారి ఆశీర్వాదం తీసుకున్నాడని, అంటే ఇది జరిగిన 70 సంవత్సరాలు ఆయన తన బయోగ్రఫీలో వ్రాశారు. తన తండ్రి బాబా ఆశీర్వాదం తీసుకున్న సమయంలో బాబాగారు అప్పటికే వృద్ధాప్యంలో ఉన్నారని, దాదాపుగా ఆ సమయంలోనే బాబాకి 150 సంవత్సరాలు ఉండవచ్చని రాశారు. ఇక ప్రపంచ ప్రసిద్ధి చెందిన ప్రతి 12 సంవత్సరాలకోసారి జరిగే కుంభమేళా ఉత్సవానికి కొన్ని కోట్ల మంది వస్తుంటారు. ఆ సమయంలో ఎక్కడెక్కడి నుంచి సాధువులు, అఘోరాలు వచ్చి వెళుతుంటారు. అయితే ఇలా 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ కుంభమేళాకు 12 సార్లు devraha baba వచ్చారని చెబుతారు. ఈ లెక్కను చూసిన బాబాగారి వయసు 150కి పైగానే ఉంటుందని చెబుతారు. devraha baba గారు చివరిసారిగా 1989వ సంవత్సరంలో అలహాబాద్లో జరిగిన కుంభమేళాకు వచ్చారని చెబుతారు. ఇక ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఈ స్వామివారు ఎలాంటి ఆహారం తీసుకోరు. రోజు యోగా, మెడిటేషన్ లాంటివి చేస్తుంటారు. కుండలిని శక్తిలో సప్తచక్రాలు తెలిసిన ఆయన 42 సంవత్సరాల కఠోర తపస్సుతో అన్ని రకాల సిద్ధులను సంపాదించారు. ఇక ఈ గురూజీ నీటి లోపల ఉండి 30 నిమిషాలకు పైగా సాధన చేసేవారట. devraha baba గారు ఒంటి మీద జింక చర్మం తప్ప మరెలాంటి దుస్తులను కూడా ధరించరు. ఈ స్వామివారి గురించి తెలిసిన భక్తులు ఆయన దర్శనం కోసం పెద్ద సంఖ్యలో ఆయన దగ్గరకు వచ్చేవారు. ఈయన తన దగ్గరికి వచ్చిన వారితో వారి భాషలోనే మాట్లాడటం విచిత్రమైతే వారికి జరగబోయే విషయాలను గురించి కూడా వివరించేవారు. ఇలా మన దేశంలో ఆయన ఆశీర్వాదం తీసుకున్న వారిలో ముఖ్యమైన వారు అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ, లాలూ ప్రసాద్ యాదవ్, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, అటల్ బిహారీ వాజ్పేయి ఇలా ఎందరో ఈ స్వామివారి దర్శనం కోసం వచ్చేవారు.
ఈ బాబా తన కాలిని వచ్చిన భక్తుల తల మీద పెట్టి ఆశీర్వదిస్తుండేవారు. ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రపంచం నలుమూలల నుండి వచ్చిన స్వామివారు చెప్పే విషయాలను తెలుసుకుని ఆశీర్వాదం తీసుకునేవారు. ఇతర దేశాల నుంచి వచ్చిన భక్తులతో ఆయన వారి భాషలోనే మాట్లాడేవారు. ఇక ఇందిరాగాంధీ గారు ఈ బాబా ఆశీర్వాదం కోసం ఎక్కువగా వస్తుండేవారట. ఎమర్జెన్సీ సమయంలో ఓడిపోయి తిరిగి మళ్లీ అధిక మెజారిటీతో ఇందిరాగాంధీ గారి గెలుపుకు ఒక రకంగా బాబాగారు ఆమెకు జరగబోయే విషయాలను ముందే చెప్పేవారని, అందుకే ఇందిరాగాంధీ గారు బాబాగారు అంటే ఎక్కువగా నమ్మొద్దని కొందరు చెబుతారు. కొన్ని వివరాల ప్రకారం ఆ స్వామివారు 30 సంవత్సరాలు శ్మశానంలో, 50 సంవత్సరాలు అమరుకుంటక్లో, 90 సంవత్సరాలు సరయూ నది ఒడ్డున తపస్సు చేశాడని, నేపాల్, చైనా, మానస సరోవర్, టిబెట్ వంటి ప్రాంతాల్లో ఎన్నో సంవత్సరాలు అక్కడే నివసిస్తూ తపస్సు చేశాడని చెబుతారు. పురాణాల గురించి, ఉపనిషత్తుల గురించి పూర్తి అవగాహన అనేది స్వామికి ఉంది. ఇక ఆయన చూపించిన మహిళల విషయానికి వస్తే, ఒకసారి బాబాగారు రామ్నగర్ ప్రాంతంలో ఉండగా ఆయన దర్శనం కోసం అతడు తన కుటుంబంతో బాబా దగ్గరికి వచ్చారు. అతడికి చిన్న కూతురుంది, కానీ ఆమె మూగది. బాబాగారు ఆ అమ్మాయికి ఒక అరటిపండు ఇచ్చి తినమని చెప్పి, కాసేపట్లో మీరు వెళ్లే మార్గంలో భయంకర తుఫాను రాబోతుంది, త్వరగా ఇక్కడి నుండి మీ ఇంటికి చేరుకోండి అని హెచ్చరించాడట. అప్పుడు అతడు ఆకాశంలో ఎలాంటి మార్పు లేదు, తుఫాను ఏంటా అని తన కుటుంబాన్ని తీసుకుని ఒక పడవలో గంగానది దాటి ఇంటికి చేరుకున్నాక నిజంగానే అక్కడ తుఫాను వచ్చిందిట. ఇక కొన్ని రోజులకే ఆ మూగ అమ్మాయికి మాటలు కూడా వచ్చాయట. ఇంకా ఒక పోలీస్ అధికారి తన కూతురికి ఎన్ని సంబంధాలు చూసినా కూడా పెళ్లి జరగట్లేదు అని బాధపడుతూ ఒకరోజు బాబాగారి దగ్గరికి తన పిస్తోలుతో వచ్చారట. వచ్చిన ఆ పోలీస్ అధికారి ఏ విషయం చెప్పకముందే తన మనసులో ఉద్దేశాన్ని తెలుసుకుని, నీ కూతురు పెళ్లి త్వరలోనే జరుగుతుంది, అవును నీవు తెచ్చుకున్న తుపాకీ నిజమైనదా లేదా బొమ్మ తుపాకీని అడుగుగా, అప్పుడు వెంటనే ఆ పోలీస్ బొమ్మది నేను ఎందుకు తీసుకొస్తాను, ఇది నిజమైన తుపాకీ అంటూ బదులిచ్చాడట. అప్పుడు బాబాగారు, అవునా, ఒకేసారి తుపాకీని పేల్చి చూడు అని చెప్పగా ఆ పోలీస్ అధికారి ఎంత ప్రయత్నించినా అది పేలకపోవడంతో స్వామిని క్షమించమని అడుగగా, మనం ఎప్పుడూ కూడా మనకి ఉన్న శక్తులను చూసుకొని ధైర్యంగా ఉండరాదు, ఇప్పుడు పేల్చి చూడు అనగా అప్పుడు ఆ తుపాకీ పనిచేస్తుంది. ఇలా బాబాగారి ఆశీర్వాదం తీసుకున్న కొన్ని రోజుల్లోనే ఆ పోలీస్ అధికారి కూతురు పెళ్లి జరిగిందట. ఇలాంటి ఎన్నో మహిమలు రాబోయే రోజుల్లో జరిగే విషయాలను ఆయన చెప్పేవారు. ఇలా ఎన్ని సంవత్సరాలైనా ఈ స్వామివారు బ్రతికి ఉన్నారని ప్రపంచానికి తెలియగా ఒక రష్యాకి చెందిన రిపోర్టర్ బాబాగారిని ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చి ఆయన చెప్పిన విషయాలు తెలుసుకుని భక్తుడిగా మారిపోయాడట. అయితే ఆ రిపోర్టర్ ఏమని అడిగారంటే, మొదటి ప్రశ్న, మీ వయసు ఎంతుంటుంది? దానికి బాబాగారు చెప్పిన సమాధానం ఏంటంటే, నాకు వయసంటూ లేదు, నేను కృష్ణుడి అనుగ్రహంతో యమునా నదిలో జన్మించానని చెప్పారు. రెండో ప్రశ్న, యుగాంతం వస్తుందని అంటున్నారు, ఈ భూమి ప్రపంచం నాశనం ఎప్పుడవుతుందా అని అడుగుగా అప్పుడు బాబాగారు, అది సృష్టి రహస్యం, దానికంటూ ఒక సమయం వస్తుంది, నేను మనిషి జీవితంలో జరిగే మంచి విషయాల గురించి మాత్రమే చెబుతాను, దానికోసమే ఎప్పుడు ప్రార్థిస్తుంటానని చెప్పారట. ఇలా సోవియట్ యూనియన్ గురించి, రష్యాలో జరిగే వాటి గురించి ఆ ఇంటర్వ్యూలో చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచారంట బాబాగారు.
ఇలా భారతదేశంలో ఉన్న ప్రముఖ సిద్ధయోగులలో ఒకటిగా చెప్పే devraha baba ఎప్పుడు పుట్టాడో తెలియదు కానీ చరిత్ర ప్రకారం ఆయన 250 సంవత్సరాలు బ్రతికారని చెబుతారు. ఇలా చివరకు 1990 మే 19వ తేదీన ఉత్తరప్రదేశ్లోని vrindavan అనే ప్రాంతంలో జీవసమాధి పొందారు. ఇప్పటికీ ఆయన జీవసమాధి ఉన్న ప్రదేశానికి ఎందరో భక్తులు వచ్చి ఆ బాబా గారి సమాధిని దర్శిస్తారు. ఇదిలా ఉంటే అసలు ఒక యోగి సిద్ధి పొంది ఎలాంటి ఆహారం లేకుండా ఇన్ని సంవత్సరాలు బ్రతికే అవకాశం ఉందా? అన్ని సిద్ధులను పొంది ఎన్నో విషయాలను ప్రజలకు చెప్పిన ఆయన నిజంగా అన్ని సంవత్సరాలు జీవించాడు అనడానికి కొన్ని బలమైన కారణాలుండగా దీని వెనుక శక్తి ఏంటనేది ఎవరూ కూడా తెలుసుకోలేకపోయారు. ఇప్పటికీ devraha baba గారి జన్మ రహస్యం అనేది ఒక మిస్టరీగానే ఉండిపోయింది.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.